అమ్మడమేంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావ్ అని సాగర్ ఆశ్చర్యంగా అడగడంతో, అంటే నా ఉద్దేశం నీ దగ్గర ఉన్న మెడిసిన్ ఖరీదు ఎంత అని అని చెప్పాడు గౌతమ్. నిజానికి గౌతమ్ ఇప్పటికీ కూడా సాగర్ దగ్గర ఉన్న మెడిసిన్ పనిచేస్తుంది అని అనుకోవడం లేదు. కానీ గౌతమ్కి ఏ విధంగా అయినా తన లెవెల్ పెంచుకోవాలని ఉంది కాబట్టి వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు అనుకున్నాడు. గౌతమ్, నువ్వు చాలా ధనవంతుడివి, శక్తివంతుడివని నాకు బాగా తెలుసు. కానీ ప్రపంచంలో ప్రతీదీ డబ్బుతో కొనాలనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది అని అన్నాడు సాగర్. అలా అనకు బ్రదర్, నువ్వు ఇప్పటికే మాకు చాలా సహాయం చేశావు. మళ్ళీ నీ దగ్గర నుండి ఆ పిల్ ఊరికే తీసుకోవడం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదు. ఏదో ఒక అమౌంట్ చెప్పు, తీసుకుంటాను అని కొంచెం మొండిగా అన్నాడు గౌతమ్. ఆ మాటలు విని సాగర్ ఆలోచిస్తూ 20 అని ఏదో చెప్పబోయాడు. వెంటనే కల్పించుకున్న గౌతమ్, సరే 20 కోట్లకు ఫైనల్ చేసుకో బ్రదర్ అని అన్నాడు. ఏంటి 20 కోట్లా? ఇతనికేమైనా మతిపోయిందా? ఇలాంటి వాళ్ళు ఒక్కరుంటే చాలు, నేను ఈ మెడిసిన్ అమ్ముకుంటూ బ్రతికేస్తాను. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో కంటే ఇక్కడే ప్రాఫిట్స్ ఎక్కువగా వచ్చేలా ఉందిగా అని మనసులో అనుకోని నవ్వుకున్నాడు సాగర్. సాగర్ దగ్గరికి వచ్చిన గౌతమ్, చూడు బ్రదర్, నువ్వు చెప్పగానే నేను ఆ పిల్ని తీసుకుంటున్నాను. అది కానీ వర్క్ అవ్వకపోతే ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. సో నాతో డీల్ చేసేటప్పుడు నువ్వు కొంచెం కేర్ఫుల్గా ఉండటం మంచిది అని క్రూరంగా నవ్వుతూ హెచ్చరించాడు. నీ గురించి తెలియని వాళ్ళు ఎవరుంటారు గౌతమ్? Don't worry, నా మెడిసిన్ పైన నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు ఖచ్చితంగా లెవెల్ అప్గ్రేడ్ చేసుకుంటావు అని కాన్ఫిడెంట్గా చెప్పాడు సాగర్. సరే అయితే ఆ పిల్ ఇవ్వు అని సాగర్ చేతిలో ఉన్న టాబ్లెట్ని అందుకునే ప్రయత్నం చేశాడు గౌతమ్. కాని వెంటనే చేతిని వెనక్కి తీసుకున్న సాగర్, నువ్వు ఒక రేటు చెప్పావు, బట్ నేను ఆ రేట్ని ఫైనల్ చెయ్యలేదు. డీల్ని మరికాస్త ఇంట్రెస్టింగ్గా మారుద్దాం, ఏమంటావ్ అని కళ్ళెగరేశాడు. అంటే నీ ఉద్దేశమేంటి అని గౌతమ్ అనుమానంగా అడగటంతో, ఏం లేదు, నాకు 20 CRతో పాటు ఆ గోల్డ్ రింగ్ కూడా కావాలి అని పక్కనే ఉన్న బాక్స్ వైపు చూపిస్తూ చెప్పాడు సాగర్. దాంతో భారంగా నిట్టూర్పు వదిలి గోల్డ్ రింగ్ని సాగర్ పైకి విసిరాడు గౌతమ్. నువ్వు ఇంకా ఏదైనా పెద్దగా కోరుకుంటావనుకున్నాను. నా దగ్గర ఉన్న సంపదతో పోలిస్తే ఈ గోల్డ్ రింగ్ ఏమీ కాదు. ఇప్పటికైనా ఆ పిల్ ఇస్తావా అని చెయ్యి ముందుకు చాచాడు గౌతమ్. దానికి సరే అని గౌతమ్ చేతిలో ఆ పిల్ పెట్టాడు సాగర్. ఆ తర్వాత తన మనుషులకి పిలిచి డబ్బులు ట్రాన్స్ఫర్ చెయ్యమని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు గౌతమ్. సాగర్ కూడా డబ్బు ట్రాన్స్ఫర్ అయిన వెంటనే అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చేశాడు. సోఫాలో అతని కోసమే ఎదురుచూస్తూ కూర్చుంది అఖిల. సాగర్, నిన్న ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళావ్ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని ఆందోళనగా అడిగింది అఖిల. నిన్న పనిలో ఉండి చూసుకోలేదు అఖిల, ఫోన్ కూడా ఛార్జ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోయింది అని టక్కున అబద్ధం చెప్పాడు సాగర్. అయ్యో అవునా అంది అఖిల. ఆమె ఏదో చెప్పడానికి ఇబ్బంది పడటం గమనించిన సాగర్, ఏంటఖిల ఏదైనా చెప్పాలా అని తన థింగ్స్ టేబుల్ పైన పెడుతూ అడిగాడు. అవును, మా ఫ్రెండ్ ఒక పార్టీని ఆర్గనైజ్ చేసింది, నన్ను కూడా ఇన్వైట్ చేసింది. ఇంట్లో ఒక్కదాన్నే ఉండటం వల్ల బోర్ కొడుతుంది సాగర్, నువ్వు ఫ్రీగా ఉంటే నన్ను ఆ పార్టీకి తీసుకుని వెళ్తావా అని చిన్నగా అడిగింది అఖిల. సరే, నేను కాస్త ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు కూడా రెడీ అయి ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు సాగర్. కొద్దిసేపటి తర్వాత ఫ్రెష్ అయి బయటకు వచ్చిన అతనికి చందమామనే చీర కట్టినట్టు అందంగా ముస్తాబైన అఖిల కనిపించింది. ఆమెను అలా చూడగానే సాగర్ గుండె అదుపు తప్పింది. తననే గమనిస్తున్న సాగర్ని చూడగానే అఖిల బుగ్గలు సిగ్గుతో బ్లష్ అయ్యాయి. సాగర్ వెళ్దామా అని ఆమె ఇబ్బందిగా పిలవడంతో హా హా వెళ్దాం పదా అఖిల అని తడబడుతూ ఈ లోకంలోకి వచ్చి కార్ కీస్ తీసుకొని బయటకు వచ్చాడు సాగర్. అఖిల తన భర్త వెనకే బయటకు వచ్చి కారులో ఎక్కి కూర్చుంది. కారులో కొంత దూరం వెళ్ళిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు సాగర్. యాక్చువల్లీ మా అమ్మ classmates get together party Sagar. అక్కడికి అమ్మ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. అందుకే మమ్మీ కూడా నన్ను రమ్మని పిలిచింది. నీకు ఇబ్బందిగా ఉంటే నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోవచ్చు అని సాగర్ ముఖంలోకి చూస్తూ చిన్నగా చెప్పింది అఖిల. ఆమె మాటలకు పెద్దగా రెస్పాన్స్ ఇవ్వకుండా కార్ డ్రైవింగ్ కంటిన్యూ చేశాడు సాగర్. నిజానికి అఖిలకి సంతోషాన్ని ఇచ్చే ఏ పనిని సాగర్ కాదనలేడు. అందుకే ఆమె కొన్ని రోజుల క్రితం ఆ ఇంటి నుండి బయటకు వచ్చినా కాదనలేదు. ఇప్పుడు మళ్ళీ తన తల్లిదండ్రులతో మాట్లాడుతున్నా కాదనడం లేదు. తనకిప్పుడు ఎలాగో పేరెంట్స్, రిలేటివ్స్ దగ్గరగా లేరు కాబట్టి అఖిలకు ఈ సంతోషాన్ని దూరం చెయ్యకూడదు అనుకున్నాడు. దాదాపు గంట ప్రయాణించిన తర్వాత వాళ్ళిద్దరూ వెన్యూకి చేరుకున్నారు. అక్కడ జరుగుతున్న పార్టీలో శైలజారెడ్డి కొంతమంది పాత స్నేహితులతో టీ తాగుతూ ముచ్చట్లు పెట్టింది. అఖిలను చూడగానే అప్రయత్నంగా ఆమె ముఖంపై చిరునవ్వు వచ్చి చిగురించింది. కాని ఆమె పక్కనే ఉన్న సాగర్ని చూడగానే ఆ నవ్వు పూర్తిగా మాయమైపోయింది. కాని ఇంతమంది స్నేహితుల మధ్య అల్లుడిని అవమానిస్తే తన పరువే పోతుంది అనుకోని సైలెంట్గా ఉండిపోయింది. హే శైలజ, మీ అమ్మాయి చాలా అందంగా ఉందే, అన్నీ నీ పోలికలే అని ఒక ఫ్రెండ్ ఆమెతో చెప్పడంతో స్వప్నలోక్ మీడియాలో జరిగిన డీల్లో మీ అమ్మాయి ముఖ్య పాత్ర పోషించిందని విన్నాను, నిజమేనా అని ఇంకొక స్నేహితురాలు అడిగింది. నువ్వు చెప్పింది నిజమా?
మన శైలజ వాళ్ళ కూతురు అంత పవర్ఫులా? ఇంత చిన్న వయసులోనే ఎంత సాధించిందంటే నిజంగా గ్రేటే అని పక్కనున్న మరొక ఫ్రెండ్ అనడంతో శైలజారెడ్డి ముఖం పైన తిరిగి చిరునవ్వు కనిపించింది. అందరూ తన కూతుర్ని అలా పొగుడుతూ ఉంటే ఆమెకు చాలా గర్వంగా ఉంది. తర్వాత ఒక్కొక్కరు తమ తమ పిల్లల్ని అందరికీ పరిచయం చేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు రిచ్ ఫ్యామిలీస్కి చెందిన వాళ్లే. వాళ్ళలో కొంతమంది వ్యాపారస్తులైతే మరికొందరు మెడికల్ ప్రొఫెషనల్స్. అదే సమయంలో ఒక మహిళ సాగర్ వైపు చూస్తూ, హే శైలజ, ఇంతకీ ఇతనెవరు? మీ అమ్మాయి చుట్టూనే తిరుగుతున్నాడు అని కుతూహలంగా అడిగింది. ఆమె పేరు శ్రీదేవి. ఆవిడ ఎప్పుడూ శైలజతో తన హోదా పోల్చుకుంటూ ఉంటుంది. అందుకే సాగర్ని ఉపయోగించుకొని శైలజను అవమానించాలి అనుకుంది ఆవిడ. అఖిల అందరి వైపు చూస్తూ, ఈయన నా హస్బెండ్, పేరు సాగర్ అని నవ్వుతూ అందరికీ పరిచయం చేసింది. హో, అయితే ఇతనే శైలజారెడ్డి అల్లుడన్నమాట. నీ గురించి నేను చాలా విన్నాను బాబూ. నువ్వు చాలా పెద్ద కంపెనీలో పనిచేస్తూ ఉంటావంట కదా అని అంది శ్రీదేవి. ఆమె కావాలనే శైలజని ఇబ్బంది పెట్టాలని చూస్తుందని అందరికీ అర్థమైంది. మరి పార్టీలో జరుగుతున్న అవమానాన్ని సాగర్ ఎలా హ్యాండిల్ చేస్తాడు? శైలజారెడ్డి పరువు మర్యాదలను సాగర్ నిలబెడతాడా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.